ఎప్పుడైనా సరే మనము జా జ్యోతిష్యం వచ్చిన వాళ్ళకు హస్త సాముద్రిక రావడము కంపల్సరీ. ఫేస్ రీడింగ్ తెలుసుకోవాలి, వాళ్ళు వచ్చిన పరిస్థితి తెలుసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ జీవితం నడుస్తుంది, వాళ్ళ జీవిత సమస్య ఏంది తెలుసుకోవాలి. రాగానే కంప్యూటర్ కొట్టి అది చూసేసి నువ్వు ఈ పూజ చేసుకోపోయి ఇది చేసేసేపు అని చెప్పేస్తే అది కాని పని, తప్పు. వాళ్ళు వచ్చేది మన దగ్గరికి బాధలతోటి. కాబట్టి దీంట్లో గురువులు అనేటోడు తెలుసుకోవాలి. దీంట్లో నాలుగైదు రకాల గురువులు ఉంటారు, పబ్లిక్ తెలుసుకోవాలి. ఏంటంటే బోధ గురువు అంటే బోధించేటోళ్ళే గురువులు. అంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఏంటంటే ఆయన చెప్తుంటే సరస్వతి నాలుక మీద తాండవిస్తుంటుంది. వాళ్ళు ఏంటంటే కారణ జన్ములు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మన జీవితానికి ఏదైతే మంచి మార్గం ఉన్నదో, రాముడు సీత ఏంది, ఏకపత్ని పడతాడు, నలుగురిని పెట్టుకోవాలి, నలుగురు ముండలం పెట్టుకొని తిరగలేదు, భార్యతోటే ఉండు, భార్యతోటే సాహసం చెయ్యి, భార్యనే ప్రేమించు అనేది చూపించిండు ఆయన నిదర్శనం. అందుకని ఆ రాముని యొక్క చరిత్ర చెప్తారు. దాని గురించి ఆ రాముని యొక్క సద్గుణాలు, సీత యొక్క పతి సేవ అనేది తెలియజేస్తుంది. అటువంటి బోధించే వాళ్ళు బోధ గురువులు. మళ్ళీ వచ్చేసి దీంట్లో బాధ గురువులు కూడా ఉంటారు. బాధ గురువులు ఏంది, ఈ టెలివిజన్లల్లా, యూట్యూబ్లల్లా, వీటిలల్లా వీటిలల్లా అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుంటూ ఆయన ఇరవై మంది పరివారాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఎంప్లాయీస్ను వాళ్ళకు రెండు లక్షలు కట్టుకుంటూ జనాలను ముంచుకుంటూ నాలుగు కార్లు మెయింటైన్ చేసుకుంటూ రెండు బిల్డింగ్లు కా కిరాయిలు లక్ష లక్షల రూపాయలు కట్టుకుంటూ ఇవన్నీ జనాలలో దండుకొని వాళ్ళకందరూ మెయింటైన్ చేయాలి. ఇది బాధ గురువులు. వచ్చినానికి ఆ పూజ ఈ పూజ అని చెప్తుంటారు. అయితే అటువంటి ప్లేస్లకు మీరు ఇటువంటి జాతకాలకు పోయేటప్పుడు, మంత్రతంత్ర శాస్త్ర వాళ్ళ దగ్గరికి పోయేటప్పుడు పది మంది తెలుసుకోవాలి, నా దగ్గర ఎంతమందికి బాగా అడింది, ఎవడైనా బాగున్నా బాగుపడ్డాన్ని నీకు ఇద్దరు రిఫరెన్స్ ఇస్తేనే వెళ్ళాలి అటువంటి దగ్గర. నువ్వు ధనమని వెళ్ళేసి ఆడ ఇరవై వేలు కట్టేసేసి ఏ మన కాడ మంచిగా నాకు కూడా మోసమే అని కర్మ బాగలేక ఏదో టీవీలో వచ్చిండు అనుకో, ఈయన కూడా పోతాడు సాక్ష్యం, నాకు కూడా జరిగిందండి, నేను కూడా చాలా నేను మామూలుగా కూలి చేసి నా మామూలుగా రైతును, నా దగ్గర కూడా ముప్పై వేలు తిన్నాడు గురువుగారు, ఈ విధంగా చేసి నన్ను మోసకాడు అని చెప్పడం అవసరమా? నువ్వు తెలుసుకొని పో, వాని దగ్గర ఎందుకు నూకుతావు పైసలు, ఎందుకు నీకు బాధపడతావు? పైసలు తీసుకుంటాడు దేవుడా? నీకు ఏమైతే రిక్వైర్మెంట్ ఉందో దాని పైసలు తీసుకొని ఇచ్చేటోడు గురువు. నీకు లేవు, నా దగ్గర పైసలు లేవు అని కాలువారు దాపినప్పుడు నీ ఫీజు గురించి తెలుసుకొని వచ్చి నా దగ్గర పైసలు లేవు అంటే మళ్ళా రాపో, మళ్ళీ పైసలు చూరాయించుకున్నాడు వాడు గురువు కాడు. నువ్వు లేవు, దానికి తగ్గట్టు ఇంకేదైనా ఐటమ్ ఇచ్చి పంపించాలి, ఇది చేసుకో ఇది చేసుకో, ఫలితం రాకుంటే ఇరవై రోజులైనా కానీ నువ్వు కలువు, దాని గురించి వేరే ఆలోచన చేస్తామనాలి. వాడు గురువు. ఇలా గురువులల్లా ఋషులు కూడా ఉంటారు.
ఎట్లా కృషించి కృషించి కష్టించి కింద పడి మీనపడి వాడు ఓ గుట్ట మీద ఉన్న రాయి గిట్ట కింద పడి కింద పడి కింద పడి ఒక ఒక కాలువలో పడి అది గుండ్ర కొట్టుకొని కొట్టుకొని గుండ్రగా లింగం తయారయ్యి మళ్ళా లింగాన్ని ఓడో తీసుకుపోయి మీద ప్రతిష్టాపన చేసి పూజలు చేస్తుంటారు. అట్లా తయారైన వాడు గురువు ఉండాలి, ఆడే ఋషి. నేను అట్లా వచ్చిన కృషించి కృషించి వచ్చిన ఋషి నేను. నేను పెద్ద గురువును తోపునా అని చెప్తలేను. కాబట్టి ఇవాళ శీర్షిక ఏంటంటే మనకు శరీరం ఆరోగ్యమే మహాభాగ్యం, ధనం మూలం ఇదం జగత్తు. ఈ రెండింటి మీదనే అన్వేషణ నాది. నిత్య జీవితంలో ఆరోగ్యంగా ఉన్నోడే మనకు ఈ ప్రపంచం లోపల జతిస్తారు. నువ్వు మూలకు వచ్చి ఆరోగ్యం వచ్చి పక్షవాతం వచ్చి దగ్గర ముదురుకుంటే నిన్ను తీసుకొచ్చి లీడర్గా నిలబెడతారా, నిన్ను సినిమాలలో తీసుకుంటారా, లేకుంటే నిన్ను ఒక పెద్ద డ్యూటీలలో తీసుకుంటారా? తీసుకోరు. అన్ఫిట్, ఎక్కడ పోయినా అన్ఫిట్టే. నువ్వు ఒక యాత్రకు పోతుంటే ఒక గ్రూప్ తయారై నీ ఫ్రెండ్స్ అంతా వెళ్తుంటే నిన్ను తీసుకపోరు, అన్ఫిట్, బాధపడుతుంటారు బెడ్ల వాడి. పక్షవాతం కూడా అలాంటిదే. ఈ పక్షవాత రోగం అనేది ఏంది? పక్షము అంటే ఒక సైడు, ఒక పక్షం, ఒక సైడు వచ్చేది పక్షవాతం. ఈ పక్షవాతం దేనితో వస్తుంది? మనిషికి టెన్షన్స్, ఇంట్లో అప్పుల బాధ, టెన్షన్స్, వాని లోపట వచ్చే శరీరం లోపల తినే ఫుడ్ ప్రాబ్లమ్స్, మానసిక బాధలు, అప్పుల బాధలు, దీంతో పక్షవాతం వస్తుంది. లేదా శరీరంలో వానికి వచ్చే శని బాధలు, మనకి ఆ శనితోటి కూడా లాస్ట్ ఎండింగ్ పాయింట్లో పక్షవాతం వస్తుంది. ప్రతి ఒక్కరికి వస్తుంది. వీడు చిన్నాడు పెద్ద అని కాదు, ఎన్టీ రామారావుకు కూడా వచ్చింది పక్షవాతం. మరి ఆయన గటికుడు కాబట్టి, ఆయన కారణ జన్ముడు కాబట్టి, ఆయన అటువంటి మనిషి కాబట్టి ఆయన రోజు ఒక బండి ఇసుక దెబ్బతోటి తీసి ఇక్కడి నుంచి అక్కడ పోసేది. ఆయన ఎక్సర్సైజ్ చేసిండు, బాగుపడు. గుండమ్మ కథలో ఆయన ఒక పాట క్రియేషన్ చేసారు ఆయన గురించి, కుంటితనం. అంత గట్టి కూడా సినిమా కంప్లీట్ చేసేసిండు అటు ఇట్లా. అయితే మనిషికి సాధన కావాలి. పక్షవాతం ఉండగానే నా పని అయిపోయిందని పండుకున్నామంటే చచ్చిపోతాం. అందుకని చెప్పేసి ఆ పక్షవాతానికి నాకు కూడా వచ్చింది, నేను సాధించిన ఆ రోగంతో. దాన్ని మళ్ళీ మామూలు మనుషులలో అయినా ఇలా బండి నడిపిస్తా, ప్రతి ఒక్కరి లోపల నేను ఇద్దరు ఎక్కించుకొని బండి కూడా నడిపిస్తాను. అందరూ అందరూ మా ఆఫీస్లో నేను డిఫెన్స్లో పనిచేసిన, అరే నీకే చదవదు ఇంకో ఇద్దరు ఎక్కించుకొని వస్తున్నావు, అది ఇటెట్లా నువ్వు మొన్నటిదాకా బెడ్లు ఉంటివి కదా, బెడ్లు ఉన్నాయి ఇప్పుడు మంచిగా అయినా చూస్తావు, నువ్వు కూడా కూర్చొని చూడు నడిపిస్తానా లేదా. పట్టుదల ఉండాలి మనిషికి, రోగాన్ని గెలవాలి. నాకు షుగర్ వచ్చింది అని ఇట్లా ముదురుకొని అది తిని ఇది తిని అన్ని తినా కూడా క్యాలరీస్ తిని దెబ్బతిని ఒక్కొక్క అవయవం దెబ్బతింటావు, పాడైపోతావు, చచ్చిపోతావు. షుగర్ కానీ బీపీ కానీ తినేటివన్నీ సరిగా తినాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అడ్డమైన చెత్త అంతా తిని ఏది పనికి రాకుండా తినేస్తే రోగాలు వస్తాయి. ఆకలి అయ్యింది ఏదో ఒకటి తిను, ఆకలైనా కానీ అట్లే పాస్ నోటితోటి పెట్టుకొని కూర్చుంటే లోపల అల్సర్ వస్తుంది, పుండ్లు అవుతాయి, ఆ పేగులు కత్తిరియాల్సి వస్తుంది. పక్షవాతానికి కూడా టెన్షన్లు పెట్టుకుంటే నీకు కొవ్వే ఉండాలని ఏం లేదు, హైపర్ బీపీ ఉండాలని ఏం లేదు. ఒక నిమిషంలో హైపర్ టెన్షన్ వచ్చేసి పక్షవాతం వస్తుంది. అది క్లాట్ అని ఎట్లా అంటే మనకు ఎనిమిది లాగా నడుస్తుంటుంది బ్లడ్, ఇట్లా ఎనిమిది లాగా ఎనిమిది లాగా ఇట్లా నడుస్తుంటుంది. ఈ లెఫ్ట్ గిట్ట ఏమైనా క్లాట్ అయిందంటే రైట్ పడిపోతుంది, లైట్ క్లాట్ అయింది అనుకో ఈ బ్రెయిన్ లోపల లెఫ్ట్ పడిపోతుంది. అయితే ఇది ఏంటంటే కంపల్సరీ ఎక్కువ శాతం రైట్కే క్లాట్ అవుతుంటుంది. ఇక్కడ ఎక్కువ శాతం ఈ నరాలు అనేటివి పనిచేస్తుంటాయి కాబట్టి లెఫ్ట్ పడిపోతుంది, ఎడమచ్చి. ఇది ఎక్కువ మటుకు లేడీస్కు రాదు, ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పడరు. ఏదైనా టెన్షన్ వస్తే ఓ అని చెప్పి ఏడుస్తారు, ఊరుకుంటారు, వాళ్ళకి పక్షవాతం రాదు. ఎంటికలు ఊడిపోయేది కూడా మొ మొగోనికే టెన్షన్ తోటి బట్టతల నాలాగా మళ్ళా వచ్చేది పక్షవాతం కూడా అటాటాకు వచ్చేది మొగోనికి. ఆడవాళ్ళకి రాదు, వాళ్ళు బో అని చెప్పి ఏడుస్తారు కథం. నీకు ఎంటికలు కూడా ఊడిపోగా చూసిరా మీరు బట్టతల ఆడవాళ్ళని ఉండే వాళ్ళకు ఫికర్ చేయరు. అది ఏదన్నా ఉంటే చేసే ఊరుతారు, విడిచి పెట్టేస్తారు. ఇవాళ నా దగ్గరకు వచ్చేటోళ్ళు మా ఇంట్లో ఎక్కువ గొడవ అవుతుంది గురుగారు, ఏదైనా ట్రిక్ చెప్పండి, మా ఇంట్లో ఏదైనా యంత్రమో గింత్రమో అంటే యంత్రమో ఏం లేదమ్మా, నువ్వు వారానికి ఒకసారి మౌనవ్రతం పాటించు, ఆ రోజు మౌనవ్రతం రోజు ఎవరన్నా గొడవ చేస్తే నాకు ఐదు వారాలు చూడు, ఐదు వారాలలో గొడవ చేస్తే నీకు పదివేల రూపాయలు కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఫ్రీగా పంపిస్తా అని చెప్తా. ఆమె నాకు ఫ్రీ వద్దు ఏమొద్దు, నేను నాతోటి మౌనవ్రతం కాదు ఉంటుంది, ఎందుకంటే గొడవలు అయ్యేది ఆమెతోటి. ఆమె మౌనవ్రతం చేస్తే గొడవలే ఉండవు. ఒక ఆమె ఇట్లే ట్రై చేసి చూసింది, రెండు వారాలు మౌనవ్రతం చేసింది, మూడో వారాలు ఈసారి చేసి రాసి చూపిస్తున్నాడు, నాతోటి అయితే లేదు నాకు చచ్చిపోతాను. వాళ్ళ కోడలు ఫోన్ చేసింది, ఏమైందంటే మౌనవ్రతం ఆమె తోటి కాదంట, మా అత్తయ్య చెప్తుంది, మరి ఎట్లా గురువు గారు అంటే ఆమె విరమిస్తా నీకు ముందులాగా అవుతుంది అమ్మ గొడవలు అని అంటే, హౌ చాలా ప్రశాంతంగా ఉంది గురువు గారు అంటుంది. మరి అట్లుంటుంది కథ. ఎవరితోటి అయితే గొడవలు అవుతుంటే వాళ్ళది వాళ్ళు ఎవరు ఈ వాళ్ళు చూసుకోలేరు, ఎవరి ముఖమానికి అందంగా కనబడుతుంది దానిలో. అట్లే ఈ పక్షవాతం అనేది దీనికి నేను కొన్ని మందులు కనిపెట్టిన కనిపెట్టిన అంటే నేను రీసెర్చ్ చేసాను కాదు, ఈ మందులు దీనికి పనిచేస్తాయి, ఈ రోగం దీంతో నిర్మూలనం అవుతుంది, నిర్మూలనం అవుతుంది. ఇది వేరే షుగర్ గిగర్ అయితే నిర్మూలనం కాదు, అది తాత్కాలికంగా అట్లుంటుంది, ఇది నిర్మూలనం అవుతుంది. అయితే పక్షవాతానికి ఏంటంటే బృహత్వాత చింతామణి రాసుకోండి, బృహత్వాత చింతామణి ట్యాబ్లెట్స్ ఉంటాయి గుళికలు. అయితే బృహత్వాత చింతామణి ఒకటి. నెక్స్ట్ ఈ బృహత్వాత చింతామణి ట్యాబ్లెట్లను పొద్దున్నే నూరి దాంట్లో కొంచెం తేనె, షుగర్ ఉన్నా పర్వాలేదు, కొంచెం తేనె వేసి మట్టి చిప్పలేసి నాకాలి. ఆ పౌడర్ను మట్టి చిప్పలేసి తేనెసి ఇట్లా రంగడించి నాకాలి. నాకినట్టయితే నాలుక అనేది సాఫ్ అయిపోతుంది. ఇది నేను గతంలో కూడా ఎపిసోడ్ చెప్పినా చాలామంది మళ్ళీ డౌట్లు అడుగుతున్నారని మళ్ళీ ఎపిసోడ్ చెప్తున్నా. అయితే ఈ పక్షవాతం గురించి మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఊరికే ఫోన్లు చేసి ఎట్లా వాడాలి ఎట్లా వాడాలి అడుగుతున్నా. ఇది నాకాలి, నాకినట్టు ఇది నాలుక సాఫ్ అవుతుంది, బ్రెయిన్లో క్లాట్ వదులుతుంది. పక్షి దీనికి ఏంటంటే గోల్డ్ కంటెంట్స్ ఉంటాయి ఈ బృహత్వాత చింతామణి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ శిలాజిత్, ఈ శిలాజిత్ క్యాప్సూల్ వస్తాయి, మళ్ళీ ట్యాబ్లెట్స్ లాగా వస్తాయి. ఆయుర్వేదిక్ అయితే గుగ్గులు అంటారు. ఇవి ట్యాబ్లెట్స్ లాగా వేసుకోవాలి. నైట్లో పాలు తాగాలి కంపల్సరీ, ఎందుకంటే బలం ఇవి. ఎట్లా బలం గురుగారు అంటే ఇవి ఎట్లా కనిపెట్టినంటే, ఓ దగ్గర ఈ ఋషులంతా కూర్చొని మాట్లాడుతుంటే ముసలి కొద్ది ములుకుంటాడు పడితే అంటుంటారు, అరే దానికి కొంచెం నీళ్ళైనా వస్తే బాగుంటుంది గురువు గారు అని ఒకరికొకరు మాట్లాడుకుంటుంటారు. ముసలి అది పాపం ఇదవుతుంది. అది కొద్దిసేపటికి ఒక బండ పోట్న వలిపోతుంది, అక్కడనే ఉన్నది గుండు పలిపోయి దాంట్లోకి వెళ్ళి రస వస్తుంది, ఇట్లా రసి కారుకుంటూ వచ్చి ఆ కోతి దగ్గరికి పోతుంది ఆ ధార. పోయే వరకు దాన్ని ఇట్లా ఇట్లా నాకుతుంది, దానికి దూపోయి నాకే వరకల్లా గుండు వలిగి వచ్చింది కదా, శిల వలిగి, అది నాకేసరికి దానికి యవనత్వం వచ్చింది. రోగం పోడు కాదు, దానికి జ్వరం ఉండే, జ్వరం పోయింది, యవనత్వం వచ్చింది. పోయి ఇంకా ఆడకోతులు ఉంటాయి కదా, ఎంగెంగు బుడ్డబుడ్డయి బుడ్డగా ఎంగుకో ఎంగు కోతులు, వాటి మీద జంప్ చేస్తుంది, అది సంగమిస్తుంది. అయ్యా ఇప్పుడు అది ఒక్కదానితో సంగమిస్తలేదు, నాలుగైదు కోతులు దీని మీకు దాని మీద పోతుంది, దాని మీద. అరే ఏముంది ఈ రసి లోపటాన్ని, ఆ శిల దగ్గర ఉన్న రసిని వాళ్ళు కూడా నాకు చూసింది, మంచి శక్తి వస్తున్నది, మంచి యవనత్వం వస్తుంది. దాని పేరే శిలాజిత్. అంటే కొన్ని వందల సంవత్సరాలకు బండ బలి వస్తుంది. ఆ శిలాజిత్ టాబ్లెట్ వేసుకోండి, మీకు కూడా కోతిలాగా యవనత్వం వస్తుంది, మంచి పవర్ వస్తుంది. ఈ పక్షవాతానికి పవర్ పెంచుకోవాలి. ఆ పత్యం ఈ పత్యం చేసి వీక్ అయ్యి తెల్లగా అయిపోయి సుందయి నమ్మ నడువురా వాకింగ్ చేయంటే ఊ నాతోటి అయితే లేదంటే కాదు, అది రోగం తక్కువ కాదు, ధైర్య సాహసం. ఇంకోటి ఏంటంటే మనకు దీని లోపల గుగ్గులు ఉంటాయి. ఏవి గుగ్గులు అంటారు ఈ ఆయుర్వేదిక్లా? ఏది? గజ వాంకుశ గుగ్గులు. గజ వాంకుశ గుగ్గులు. గజ వాంకుశ అంటే గజానికి దాన్ని అనగొట్టాలంటే ఈ అంకుశము అనేది ఉంటుంది. గజాన్ని ఇట్లా అంకుశంతో వీడగొడిస్తే కులబడుతుంది. అట్లనే గజ వాత అంకుశ గుగ్గులు, ఆ వాతాన్ని అనగొట్టే గుగ్గులు. గుగ్గులు అంటే ట్యాబ్లెట్లు. ఆ గజ వాతాన్ని అనగొట్టే గుగ్గులు అవి కాబట్టి ఎలాంటి వాతాలను నిర్మూలన చేస్తుంది. ఈ పక్షవాతం కూడా నిర్మూలన అవుతుంది. ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. అవి నైట్ రోజు ఒకటి వేసుకోవాలి, లేదా మధ్యాహ్నం రోజు ఒకటి వేసుకోవాలి. ఈ శిలాజిత్ అనేది పాలు వేసుకోవాలి, పొద్దున్న వేసుకొని రాత్రి తిన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఏది పాలతోటి వేసుకోవాలి కంపల్సరీ. పాలు తాగని వాళ్ళు చాయ్ తాగండి. అయితే నెక్స్ట్ వచ్చేసి మీకు శిలాజిత్ అయిపోయింది కదా, గజవాంకుశ గుగ్గులు అయిపోయింది కదా. పాలు తాగే వాళ్ళైనా సరే, చాయ్ తాగే వాళ్ళైనా సరే ఈ మన అశ్వగంధి చూర్ణం, అశ్వగంధి చూర్ణం పాలలో కలుపుకొని తాగండి. నరాలు బలం వస్తాయి, మళ్ళీ మామూలుగా నడుస్తారు. ఈ శక్తి రావాలి దీనికి. ఏంటంటే ఇప్పుడు నా చెయ్యి పడిపోయి ఉండేది, మరి అలా పవర్ చేస్తుందంటే నేను అవన్నీ యూజ్ చేసిన. మీరు కూడా యూజ్ చేయండి. బెడ్లో పడుకోకుండా మంచిగా ఏమైనా పోయి యువతల మీద డిపెండ్ కాకుండా ప్రయత్నం చేయాలి. మరీ నేను లేచి తిరిగితే దెబ్బకున వాడి కాలు చేతులు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, అట్లొద్దు. ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా చేయాలి. నడవడానికి వాకర్ పట్టుకొని నడవాలి, చిన్న చిన్నగా కొంచెం బరువు మోయడానికి ప్రయత్నం చేయాలి. చేసినట్టయితే పక్షవాతం నిర్మూలనం అవుతుంది. నిర్మూలనం, ఇక వేరే సమస్య లేదు. దీనికి తోడేందంటే కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి. కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి. ఆడిస్తుంటే అవి బీసుకపోవు, రక్తం ఆగిపోయింది కదా, అది చిన్న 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 చిన్నగా ఒక కాలువలాగా ఊటలాగా బయటకు వస్తుంటుంది. ఆ బ్లడ్ అంతా మళ్ళీ నరాలలో సప్లై అవుతుంది. ఆ సప్లై అయ్యే ముంగట తిమ్మిర్లు వస్తాయి, మంటలు వస్తాయి. అది చూసుకోండి, మంటలు వస్తున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి, డాక్టర్ గారు నాకు ఎట్లా ఎట్లా అంటే కాదు, అది స్టార్ట్ అయ్యే ముంగట అవి ప్రెషరింగ్ తోటి అట్లా వస్తుంది. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు మహానారాయణ తైలం. మహానారాయణ తైలం. ఈ మహానారాయణ తైలం అనేది ఏంటంటే ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ తైలము మనకు ఈ సప్లైలు ఉన్నది. ఈ ప్రోడక్ట్ చాలా మంచిది. ఈ మహానారాయణ తైలం అనేది మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని ఆ నువ్వుల నూనెలో కలపండి. ఆ మహానారాయణ తైలాన్ని కలిపేసి దాన్ని ఏం చేయాలంటే రోజు కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి. లైట్గా అప్లై చేసుకోవాలి మహానారాయణ తైలాన్ని అప్లై చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి వేడి నీళ్ళతోటి స్నానం చేయాలి. వాయిలాకు వాయిలాకు యూకలిప్టస్ ఆకు, వాయిలాకు యూకలిప్టస్ ఆకు అంటే దిందా తిలస్మత ఆకు. ఇవి ఈ ఆకులతోటి మనము బాగా మరిగించి ఈ దిందా తిలస్ ఆకు దొరకనట్టయితే దాని లోపల కొంచెం దిందా తిలస్ వేసుకోండి. వేసుకొని వేసుకొని స్నానం చేయండి. నరాలన్నిటి బిగుసుకుపోయినాయి. పిల్లి పిసర, పిల్లి పిసర, పిల్లి పిల్లి పిసర పిసర. మీకు తెలియకుంటే ఎవరికైనా కర్షకులకు, లేబర్కు అటువంటి వాళ్ళకి చెప్పండి, తెచ్చిస్తారు. పిల్లి పిసర చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. పిల్లి పిసర ఈ విధంగా ఉంటుంది. రెండు ఆకులు మూడు ఆకులు కలిసి ఉంటాయి. మళ్ళీ వచ్చేసి రెండు మీదికి పెసర్లలాగా పైకి నిక్కబొడిచి ఉంటాయి. పెసర్లలాగానే ఉంటాయి, రౌండ్గా ఉంటాయి కాయలు సన్నగా. చెట్టు కూడా చిన్నగా ఉంటుంది, పసుపచ్చ పువ్వులు ఉంటాయి. పిల్లి పిసర. ఈ పిల్లి పిసర చెట్టును ఏంటంటే సమూలంగా సమూలంగా మనము దాన్ని దంచాలి. మొత్తం ఎర్రతో సహా దంచి మిక్సీలో వేసి పేస్ట్ చేసి నువ్వుల నూనె వేడి చేసి దాంట్లో వేయండి. వేసి కొంచెం కర్పూరం, బుద్ధ కర్పూరం వేయండి. వేసేసి వేడి చేయండి, బాగా మసలు పెట్టండి. మసలు పెట్టి చల్లారినాక గుడ్డలో వేసి పిండి ఆ నూనె మహానారాయణ తైలం కలపండి. కలిపేసి ఒక బాటలో పోసి పెట్టుకోండి. రోజు కొంచెం కాలు చేయికి అప్లై చేయాలి. నెత్తికి కూడా బాగా మర్దన చేయాలి. ఈ మెడల కాడ కూడా మంచిగా మాలిష్ చేయాలి. చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడెక్కడైతే గడ్డలు కట్టిందో శరీరం కూడా గడ్డ కడతాయి ప్రసారం లేక, ఇవన్నీ వదిలిపోతాయి. మామూలుగా మనిషి తయారైపోతాడు. ఒక సంవత్సరం పట్టవచ్చు, లేదా ఆరు నెలలు పట్టవచ్చు, మూడు నెలలు బట్టి అదృష్టం ఉంటే రెండు నెలలన్నీ బాగా తిరగవచ్చు. దీనికి ఇన్ని నెలలు అనేది ఉండదు. మనలైతే దీర్ఘకాలిక రోగం ఇది పక్షవాతం. దీన్ని నిర్మూలన చేయడానికి మన will power పెంచుకోవాలి. జై గురుదత్త.